రేపు ఆదివారం రోజున వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. నిమిషాల్లోనే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితమే మారిపోతుందన్నమాట. వేప చెట్టు దగ్గర ఆదివారం పూట ఈ చిన్న పరిహారం చేస్తే చాలా చక్కగా కలిసి వస్తుందండి. ఎందుకంటే వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. ముఖ్యంగా మనం ఏంటంటే వేప చెట్టు దగ్గర చేసే కొన్ని పరిహారాలకు మంచి ఫలితం ఉంటుందని నమ్ముతూ ఉంటాము. అలానే వచ్చేసి ఏంటంటే వేప చెట్టు పరమ పవిత్రమైనది కాబట్టి వేప చెట్టు దగ్గర మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అందుకే వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించేసుకుని ఫలితం పొందండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మన జీవితంలో అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే కనుకనండి ఎప్పుడు చూసినా జీవితంలో ఏదో ఒక రకంగా అంటే సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఆదివారం పూట వేప చెట్టు దగ్గర ఈ పని చేయటం వల్ల ఆ సమస్యలను తొలగించుకోవటానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఆదివారం ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఆదివారం రోజు ఉదయాన్నే మనము నిద్రలేస్తాం కదా, సూర్యోదయానికి ముందే నిద్ర లేచిన తర్వాత మనం ఏంటంటేనండి చక్కగా మనం మొహం కడిగేసుకున్న తర్వాత సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం మనకు కలిగితే మన జీవితంలో మన ఎదుగుదల బాగుంటుంది, కొన్ని రకాల ఇబ్బందులు పోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే చక్కగా ఏంటంటేనండి మనకు కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చెంబెడు నీటిని ఆగ్యం ఇవ్వండి, అంటే నీళ్లను ఆగ్యం ఇవ్వటం అన్నమాట. కొంతమంది ఏంటంటే అర్ఘ్యం ఇవ్వటం అంటారు, కొంతమంది ఆగ్యం ఇవ్వటం అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే మన పెద్దవారు, మన పూర్వీకులు ఏంటంటే పల్లెల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం, పట్టణాలలో కూడా చూస్తూ ఉంటాము. ఉదయం లేచిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు. నీళ్ళల్లో కొన్ని పదార్థాలను కలిపి కూడా ఏంటంటే కనుక ఆ నీటిని సూర్యుడికి సమర్పిస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలుగుతుందని, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మనకు చక్కటి ఆరోగ్యం లభిస్తుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆదివారం ఖచ్చితంగా అండి ప్రతిరోజు చేయకపోయినా నెలలో కనీసం ఒక 2 ఆదివారాల పాటైనా సరేనండి మీరు సూర్యుడికి ఏంటంటే కనుక నీళ్లను ఆగ్యం ఇవ్వండి. అలా ఇస్తే చాలా మంచిది. ఇలా ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా చేసేసుకోండి. మీకు ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు వస్తున్నాయనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే కనుక సూర్యుడికి నమస్కారం చేసేటప్పుడు ఖచ్చితంగా ఓం భాస్కరాయ నమః లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనుకుంటే కూడా మనకు అంటే కొన్ని అనారోగ్య సమస్యలు తొలగే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఆదివారం పూట చక్కగా మీ సమస్యలు తొలగించుకోవటానికి మన జీవితంలో కొంతమందికి ఏంటంటే కనుక కొన్ని కష్టాలు ఉంటూ ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కష్టాలు ఉండనే ఉండవు, కొంతమందికి ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా కష్టంతో బాధపడిపోతూ ఉంటారు. అది ఏ కష్టమైనా కావచ్చు, మన ఎదుగుదల లేక కూడా మనకు కష్టాలు వస్తూ ఉంటాయి, మనకు చక్కగా సంపాదన లేక కూడా ఏంటంటే కనుక కష్టాలు వస్తూ ఉంటాయి. ఎలా చూసుకున్నా కానీ మనకు కష్టం కావచ్చు, సమస్యలు కావచ్చు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా ఆదివారం మనకు అనుకూలించే పరిహారం ఈ వేప చెట్టు పరిహారం అనమాట.
వేప చెట్టే కదా అనుకుంటాం, కానీ వేప చెట్టు మన ఇంటి దగ్గర కూడా ఉంటుంది. అలా అని మీరు ఇంటి దగ్గర ఉండే వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేయకండి. వేప చెట్టు మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉంటుంది కదండి, అలాంటి ప్రదేశాలలో పరిహారం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అక్కడ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఆ వేప చెట్టు అంటే ప్రకృతి నుంచి అంటే చాలా వరకు కూడా అండి ప్రకృతి ప్రసాదించే దివ్య ఔషధాలన్నీ కూడా ఆ వేప చెట్టులో ఉంటాయి. కొన్ని శక్తులు కూడా వేప చెట్టులో ఉంటాయి. వేప చెట్టుని అతీత శక్తిగా అంటే మనం పరిగణిస్తూ ఉంటాము, దైవ వృక్షంగా భావిస్తూ ఉంటాము. కొన్ని వేప చెట్ల దగ్గర, కొన్ని గుళ్ళ దగ్గర ఏంటంటే కనుక అంటే ఇలా దేవతామూర్తులు కూడా వేప చెట్ల దగ్గర ఉంటూ ఉంటాయి కదా. కాబట్టి వేప చెట్టు పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఏది చేసినా బాగా కలిసి వస్తుంది. అష్టదరిద్రాలు పోవాలన్నా ఆదివారం వేప చెట్టు దగ్గర పరిహారం చేయాలి. జీవితం బాగుపడాలన్నా వేప చెట్టు దగ్గర పరిహారం చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే వేప చెట్టు దగ్గర అనేక రకాల విధి విధానాలను మనం ఆచరించుకోవచ్చు, అనేక రకాల పరిహారాలను చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కూడా అండి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలను తొలగించుకోవాలి, ఇబ్బందుల నుంచి మనం బయటపడాలంటే ఈ విధంగా ఆచరించాలి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనమే మన జీవితంలో సమస్యలతో సతమతమైపోతున్నాము. ఇరుగువారు పొరుగువారు బాగున్నారు, ఎందుకు మాకు ఇన్ని సమస్యలు అంటే ఆ భగవంతుడు సృష్టిస్తున్నాడు. అలానే కాకుండా మా జీవితాన్ని ఎందుకు ఇలా తలకిందులుగా చేస్తున్నాడు, అంటే మేమందరినీ చూస్తున్నామండి, మా సర్కిల్లో అందరూ కూడా బాగుంటారు, కానీ మాకే ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, ఎప్పుడు కూడా వేప చెట్టు దగ్గరికి వెళ్తే వేప చెట్టుని తాకాలి. తాకినప్పుడు ఏమవుతుందంటే కనుక మనలో అంటే మన శరీరంలో కావచ్చు, మనలో కావచ్చు ఉండే కొన్ని నెగిటివ్ థింగ్స్ ఉంటాయి కదండి, అవి వెళ్ళిపోతాయి. వేప చెట్టు ఎప్పుడు కూడా ఎనర్జీని ఇస్తూ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. అలానే కాకుండా మానవ జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఎక్కడైనా సరేనండి మీరు వేప చెట్టు దగ్గరికి అంటే వెళతారు కదా ఇలా ఆదివారం రోజు, అప్పుడు వేప చెట్టుని ఖచ్చితంగా తాకండి. ఇక ఆ తర్వాత అక్కడ ఇంకా దేవతామూర్తులు ఉంటే నమస్కారం చేసుకోండి, మంచిది. మన కొన్ని గ్రామ దేవతలు కావచ్చు, మన కొన్ని కుల దేవతలు ఏంటంటే కనుక మనము అంటే ఇలా వేప చెట్టు దగ్గరే మనము అంటే పెట్టుకుంటూ ఉంటాం. అక్కడనే ఏంటంటే కనుక కొలువై ఉంటూ ఉంటాయి కదా, మనం చూస్తూ ఉంటాం నార్మల్గా. కాబట్టి వేప చెట్టు చాలా అద్భుతమైన చెట్టుగా భావిస్తూ ఉంటారు. వేప చెట్టు చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. వేప చెట్టు యొక్క గాలి కూడా ఏంటంటే కనుక స్వచ్ఛంగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి వేప చెట్టు చాలా వరకు కూడా మన పల్లెల్లో ఇంకా దేవతా వృక్షంగా పరిగణిస్తారు. కాబట్టి మీ యొక్క సమస్య తీరాలన్నా, మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం కావాలంటే మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ ఇరుగువారు పొరుగువారు ఎలా ఉన్నారో మీరు కూడా అలా ఎదగాలనుకుంటే, లైఫ్లో మీ సమస్యలను మీరు తొలగించుకోవాలనుకుంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి 5 యాలక్కాయలను తీసుకోండి. 5 యాలకులు ఏంటంటే కనుక తీసుకొని చేతిలో పట్టుకొని మీకు ఉండే సమస్యలు చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ యొక్క యాలకులను ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేసి తిరిగి అంటే వచ్చేయండి. అంటే వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకవేళ చూశారనుకోండి పెద్దగా ఫలితాలు అయితే రావు. వచ్చినా కానీ ఏంటంటే కనుక అవి పెద్దగా మీకు ఫలించవని చెప్పొచ్చు. అందుకే మీరు ఇలా వేప చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు 5 అంటే యాలకాయలను చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అక్కడ పడేసి అంటే మీరు ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాల ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ కొన్ని రకాల సమస్యలు పోవటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. జీవితంలో సమస్యలతో అంటే సతమతమైపోతున్నాము, సమస్యలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, సమస్యల వల్ల మాకు చాలా బాధ కలుగుతుందని మనం దుఃఖిస్తూ ఉంటాం కదా కొన్నిసార్లు. అలాంటి వాళ్ళకైతే మంచి జరిగే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకొని చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు అంటే చాలా వరకు కూడా మీకు ఆ సమస్యల వల్ల ఇబ్బంది కలుగుతుంది కదండి, వాటి నుంచి బయటపడండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం. ఇది కూడా ఏంటంటే వేప చెట్టు దగ్గర చేయాల్సిన పరిహారం అండి. ఇది కూడా మనకు చక్కగా అనుకూలిస్తుందండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, ఎదుటివారు మన మాట వినేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మనకు ఖచ్చితంగా అండి ఎదుటివారు అంటే ఇప్పుడు మనకు మన పిల్లలే ఉన్నారు, కొన్నిసార్లు మన మాట వినరు, మనం చెప్పింది అసలు చేయనే చేయరు. అలానే కాకుండా ఏంటంటే మన ఆడపడుచులకి ఇలా మనకు గొడవలు జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు ఆడపడుచుల వల్ల కూడా ఏంటంటే మనకు కొంచెం నష్టం కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతుంది. భర్త భార్యల పరంగా కూడా ఇలా మనకు ఎవ్వరి పరంగానే సరే ఇలా ఇబ్బందులు కలుగుతున్నాయి, మా మాట వినట్లేదు అని మనము అనుకోని ఏంటంటే కనుక కొన్నిసార్లు ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇప్పుడు మన పిల్లలు బాగుంటేనే కదండి వాడి లైఫ్ బాగుంటుంది. కానీ కొంతమంది పిల్లలు చెప్పినా వినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పిల్లల పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకండి, ఆదివారం పూట గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఉదయం పూట చేయకండి, సాయంత్రం 6 లోపు చేసుకోండి. సాయంత్రం 6 లోపు ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. 6 గంటల సమయంలో చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే సాయంత్రం సంధ్యా సమయం చాలా శక్తివంతంగా ఉంటుంది. ఆదివారం అంటేనే కొంచెం శక్తి అధికంగా ఉంటుంది. చెడుని తీసేసుకునే ఒక రకంగా రోజు అని చెప్పొచ్చు. ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఆదివారం చేసే కొన్ని పరిహారాలు కూడా మనకు అనుకూలిస్తాయి. ఆదివారం ఏంటంటే కనుకనండి తప్పకుండా మనం పరిహారం చేసి ఫలితాన్ని పొందవచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా ఎవరైతే మీ మాటను అంటే చాలా వరకు కూడా లెక్కించటం లేదు, ఎదురు చెబుతున్నారు, పిల్లలైతే అస్సలు కూడా వినటం లేదండి, మా పిల్లలు అసలు పట్టించుకోరండి, చెడుదారుల్లో వెళ్తూ ఉంటారు, చెడు అలవాట్లకు కూడా బానిసైపోయారు, అసలు చెబితే మా పిల్లలు మమ్మల్ని అర్థమే చేసుకోరని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా చెయ్యండి. కానీ ఇదేంటంటే కనుక చెడు కోసం కాదు, మంచి కోసమే. మన పిల్లలు మన మాట వినటమే కాకుండా మన భర్త అంటే చెప్పినట్టు వినకపోవటం, పట్టించుకోకపోవటం, ఇబ్బంది పెట్టడం, భర్త కూడా అంటే చెడుదారుల్లో వెళ్ళటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం సర్వసాధారణంగా. అలాంటి వాళ్ళ పరంగా కూడా అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఆడపడుచుల పరంగా కూడా మనకి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అంటే ఆడపడుచుల పరంగానే చేయాలా, వదినల పరంగా చేయవద్దంటే కనుక ఎవరైతే మిమ్మల్ని అంటే మీ మాట వినకుండా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారో, మీరు మంచి కోసం చెప్పినా కానీ వారు పట్టించుకోకుండా మిమ్మల్ని అంటే ఇలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా ఎవరి పరంగానైనా సరే చేయొచ్చు. కానీ ఈ పరిహారం మంచి కోసం మాత్రమే చేయాలి. ఎందుకంటే అంత పెద్ద దేవతా వృక్షం దగ్గర మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు ఫలితం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మనం చేసే పరిహారం కూడా చక్కగా ఉండాలన్నమాట. మనం చేసే పరిహారం కూడా ఏంటంటే కనుకనండి మనకు అంటే మనకు సంబంధించింది ఉండాలి. మనం ఏదో అంటే అవసరానికి చేసుకుని ఆ తర్వాత దాన్ని మనం పరిహారంగా వదిలేస్తుంటాం కదా, అలా కాకుండా ఏంటంటే ఆ పరిహారము ద్వారా ఏంటంటే మనకు లాభం కలగాలి. ఆ పరిహారం చేసినందుకు దాని ఫలితంగా ఏంటంటే కనుక మనకు ఇబ్బంది అనేది ఉండకూడదు అనమాట. కొన్ని మనం ఏంటంటే టైంపాస్ కోసం చేస్తాం కదా, అలాంటి పరిహారాలు ఏంటంటే అనుకూలించవు. అందుకే మీరు ఏది చేసినా కానీ మంచి కోసం చేయండి, చెడు కోసం కాకుండా మంచి కోసం చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలా మీరు ఏం చేయండి అంటే కనుక నల్ల నువ్వులు ఉంటాయి కదండి, నల్ల నువ్వులు అందరికీ తెలిసిందే కదా. నల్ల నువ్వులకు అతీత శక్తి ఉంటుందండి. నల్ల నువ్వులు ఏంటంటే కనుక ఎవరైనా సరే ఎదుటివారు మన మాటకు ఎదురు చెబుతున్నారంటే వాళ్ళను మన అంటే దారిలోకి తెచ్చుకోవటానికి, వాళ్ళు మన మాట వినేలాగా చెయ్యటానికి నల్ల నువ్వులు చక్కగా పనిచేస్తాయండి. ఇదేంటంటే కనుక తంత్రశాస్త్రంలో కూడా చెప్పబడ్డ పరిహారం. ఇది మనకేంటంటే పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడుతుంది. ఎందుకంటే కనుక నల్ల నువ్వులకు అతీత శక్తితో పాటు నల్ల నువ్వులు ఏంటంటే కనుక ఎవరైనా సరే ఎదుటివారు అంటే మాట వినకుండా కొంచెం మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు, మాట వినకుండా ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని ఏంటంటే కనుక ఆ మొండితనాన్ని తీసేసి చక్కగా అంటే ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు ఒక రకంగా. అది పిల్లల పరంగా కావచ్చు, ఎవరి పరంగానైనా సరే కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, ప్రేమికుల పరంగా కావచ్చు, ఇక ఇతరులు ఎవరి పరంగానైనా సరే చేసేసుకునే పరిహారం కాబట్టి నల్ల నువ్వులను తీసుకోండి. ఎన్ని నల్ల నువ్వులను తీసుకోవాలండి అంటే కనుక కొద్దిగాన్ని తీసుకోండి. చేతులు ఎడమ చేతులు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చు. ముందు చెప్పిన పరిహారం కూడా ఆడవాడు మగవారు ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు చెప్పే పరిహారం కూడా ఎవరైనా చేయొచ్చండి. ఇలా ఏంటంటే కనుక మనము అంటే నల్ల నువ్వులని చేతిలో తీసుకోవాలి. ఎడమ చేతిలో ఒక టీ స్పూన్ అన్ని తీసుకుంటే సరిపోతుందండి. నల్ల నువ్వులను తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పండి. ఇప్పుడు మీ పిల్లలైతే మీ పిల్లల పేర్లను చెప్పుకుంటూ సంకల్పం చెప్పుకోండి. ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తా అండి, మా ఆయన పేరు శ్రీనివాసు, నా పేరు లత. కాబట్టి ఏంటంటే కనుక నేను అంటే పరిహారం చేస్తున్నా కదా, ఎడమ చేతిలో ఏంటంటే కనుక ఇలా మనము అంటే నల్ల నువ్వులని పట్టుకుంటాం. పట్టుకున్న తర్వాత నా భర్త అంటే శ్రీనివాస్, శ్రీనివాస్ నా మాట వినాలి, శ్రీనివాస్ ఎలాగైనా సరే అంటే నా మాట వినాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నా మాట వినకుండా మొండిగా ప్రవర్తిస్తున్నారు, ఈ మొండితనం పోవాలి, నా భర్త బాగుండాలి అనేసి మనం ఏంటంటే కనుక ఆ నువ్వులని వేప చెట్టు దగ్గర అండి పాతి పెట్టాలి. అంటే ఎడమ చేతిలో పట్టుకుంటాం కదా, పట్టుకోగానే మీరు ఏంటంటే కనుక కుడి చేతితో కొంచెం మట్టిని తీసేసి అందులో పోసేసి మట్టిని పైనుంచి కుడిపేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా వారిలో మార్పు వస్తుంది. ఇది 6 గంటల సమయం సంధ్యా సమయంలో చేసుకుంటే అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. వెంటనే ఫలితం వస్తుందా అండి అంటే కనుక 48 గంటల్లో మీరు వారిలో మార్పుని చూడటం 100% ఖాయమని చెప్పొచ్చు. వెంటనే వితిన్ సెకండ్స్లో రాదు, 48 గంటల్లో ఏదో ఒక రకంగా వారిలో మీరు మార్పుని గమనించుకోగలుగుతారు, మార్పుని చూసుకోగలుగుతారు. ఆ మార్పుని చూసేసి ఏంటంటే కనుక మీరు చాలా సంతోషపడిపోతారు. ఇది పిల్లల పరంగా చేయొచ్చు, అలానే భర్త పరంగా, ఇంకా ఇతరులు ఎవరి పరంగానైనా సరే మీరు చేసుకోవచ్చు. ఎవరి పరంగా చేసినా కానీ మంచి మార్పు ఉంటుంది, కానీ చెడు మార్పు ఉండదు. నమ్మకంతో చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలా ఈ పరిహారం ఏంటంటే కనుక కనీసం అండి మీరు ఒక 2-3 వారాల పాటు చేసుకోండి. వెంట వెంటనే చేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చైనా సరే 2-3 వారాల పాటు చేసుకుంటే ఫలితం ఉంటుందని మనకు తంత్రశాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. ఇక తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం.